ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. తైత్తిరేయ ఉపనిషత్తు మొదటి అధ్యాయము శిక్షావల్లిలో మూడవ అనువాకపు మంత్రాలను మనము వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఈ అనువాకాల నుండి వైజ్ఞానిక సంబంధమైన, విజ్ఞాన సంబంధమైన, ఖగోళ సంబంధమైన అంశాలు ఎన్నో ప్రస్తావన చేయబడ్డాయి. వాటిని మనము సవివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సహనౌ యశః సహనౌ బ్రహ్మవర్చసం అదాతః సగంహితాయా ఉపనిషదం వ్యాఖ్యాస్యామః. పంచష్వధికరణేషు అధిలోకమధిద్యౌషితమధివిద్యమధిప్రజమధ్యాత్మం తా మహాసగంహితా ఇత్యాచక్షతే. అధాదిలోకం పృథివీ పూర్వరూపం ద్యౌరుత్తరరూపం ఆకాశసంధిః వాయుః సంధానం ఇత్యధిలోకం. అధాదిజ్యోతిషం అగ్నిః పూర్వరూపం ఆదిత్య ఉత్తరరూపం ఆపః సంధిః వైద్యుతః సంధానం ఇత్యధిజ్యోతిషం. అధాదివిద్యం ఆచార్యః పూర్వరూపం అంతేవాసిన్యుత్తరరూపం విద్యాసంధిః ప్రవచనగం సంధానం ఇతి అధివిద్యం. అధాదిప్రజం మాతా పూర్వరూపం పితరోత్తరరూపం ప్రజాసంధిః ప్రజననగం సంధానం ఇత్యధిప్రజం. అధాధ్యాత్మం ప్రజననగం సంధానం ఇత్యధిప్రజం. అధాధ్యాత్మం అదరానుః పూర్వరూపం ఉత్తరానురుత్తరరూపం వాక్సంధిః జిహ్వాసంధానం ఇత్యధ్యాత్మం. ఇతి మా మహాసగంహితాః య ఏవమేతా మహాసగంహితా వ్యాఖ్యాతా వేద సంధీయతే ప్రజయా పశుభిః బ్రహ్మవర్చసేనాన్నాద్యేన సువర్ణ్యేన లోకేన ఇతి తృతీయో అనువాకః.
ఈ విధంగా తైత్తిరీయ ఉపనిషత్తులో ఉన్న మొదటి అధ్యాయం మూడవ అనువాకపు మంత్రాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. వీటిలో మొదటిగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే సంహిత అనే పదాన్ని గురించి మనం తెలుసుకోవాలి. వేదము నాలుగుగా విభజించబడగా, అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని నాలుగు విభాగాలుగా చేయగా, ప్రతి వేదములోనూ కూడా ప్రతి విభాగంలో కూడా తిరిగి నాలుగు విభాగాలు ఉన్నాయి. ఋగ్వేదములో ఋగ్వేద సంహిత, ఋగ్వేద బ్రాహ్మణము, ఋగ్వేద ఆరణ్యకము, ఋగ్వేద ఉపనిషత్తు అని ఋగ్వేదంలో విభాగాలు ఉంటాయి. సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తు అనే నాలుగు ఉపవిభాగాలు వేదంలో ఉంటాయి. మొదటిది మంత్రాల యొక్క సమూహము అనే అర్థంతో, మంత్రాల యొక్క కూర్పు అనే అర్థంతో సంహిత అనే ఈ పదాన్ని మనం వాడవచ్చు. ఈ పదం మరొక చోట కూడా ఉంటుంది. చరక సంహిత అనే గ్రంథానికి కూడా సంహిత అనే పదాన్ని వాడారు. సంహిత అంటే గ్రూప్ ఆఫ్ కలెక్షన్స్. మహర్షులు దర్శించిన ఆ మంత్రాలను అంశాల వారీగా ఒకచోట సమకూర్చినడము అనేది జరుగుతూ ఉంది. దానిని సంహిత అంటారు. ఈ సంహితకు వ్యాఖ్యానమే బ్రాహ్మణము. ఈ సంహిత బ్రాహ్మణాలలో చెప్పబడిన కర్మకాండ, ఈ కర్మకాండ నుంచి జ్ఞానకాండ వైపుకు తీసుకువెళ్ళడానికి ఉపాసనా మార్గాన్ని చెప్పేదే ఆరణ్యకము. ఆపై పూర్తి జ్ఞాన అంశాలను తెలియజేసేది ఉపనిషత్తు. ఇదే వేదాంతము అనే పేరుతో పిలుస్తారు ఉపనిషత్తులని. ఈ విధంగా సంహిత యొక్క ప్రాముఖ్యత ఉన్నది వేద పరిభాషలో. ప్రస్తుతం మనము చెప్పుకుంటున్న ఉపనిషత్తు తైత్తిరీయ ఉపనిషత్తులో ఈ పరిభాషలో సంహిత అంటే సంధి అని కూడా అర్థమొస్తుంది. రెండు అంశాలను కలుపుగా కొత్తగా ఏర్పడిన అంశము, రెండు వేరు వేరు విషయాలు ఏ సంబంధం లేకుండా విడివిడిగా ఉన్నాయి అని అనుకుంటాము ఈ విశ్వ ఖగోళంలో. కానీ ఈ తైత్తిరీయోపనిషత్తు చదివిన మీదట ప్రతిదీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నదని, ఏదో రకంగా సంబంధం ఏర్పడి ఉన్నది అని తెలుస్తుంది. విశ్వ పదార్థం మొత్తం ఒక్కటే అన్న అంశాన్ని తెలియజెప్తా ఉంది ఈ ఉపనిషత్తు. అదే బ్రహ్మము అని మనకు తెలియవస్తూ ఉంటుంది. తదుపరి ఈ పెద్దగా ఉన్న ఈ మంత్రాన్ని చిన్న చిన్న మంత్రాలుగా మనం విభజించుకొని ఇంకా వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.